ఒక చిన్న గ్రామంలో దేవదాస్ అనే యువకుడు ఉండేవాడు. అతను చిన్నప్పటినుంచే కష్టపడి జీవనం సాగించేవాడు. కాని అతనికి ఒక పెద్ద భయం ఉండేది, రాత్రివేళల్లో బయటకు వెళ్లలేడు. ఒకరోజు అతని తల్లి తీవ్రమైన అనారోగ్యానికి గురైంది. వైద్యుడు చెప్పారు, ఔషధం పట్టణంలో దొరుకుతుంది, ఇప్పుడే తెచ్చితేనే ఆమె ప్రాణం కాపాడవచ్చు. రాత్రి పొగమంచుతో కప్పుకుపోయిన ఆ మార్గంలో దేవదాస్ ఒక్కతే బయల్దేరాడు. చీకట్లో అతని గుండె కొట్టుకోవడం వేగమైంది. కాని తల్లి నేర్పిన వాక్యమొకటి గుర్తొచ్చింది. యెహోవా నా వెలుగు, నా రక్షణ, నేను ఎవనికి భయపడదును? ఆ వాక్యాన్ని మళ్లీ మళ్లీ ఉచ్చరించుకుంటూ అడుగులు వేస్తూ ముందుకు సాగాడు. ఒక్కసారిగా దారి మధ్యలో విద్యుత్తు వెలుగు వచ్చినట్లుగా అతనికి మనశ్శాంతి కలిగింది. భయం అంతా దూరమైంది. ఉదయానికి అతను ఔషధం తీసుకుని తిరిగి వచ్చాడు. తల్లి కళ్ళు తెరచి చిరునవ్వు చిందించింది. యెహోవా నా వెలుగు, నా రక్షణ, నేను ఎవనికి భయపడదును? యెహోవా నా ప్రాణబలము, నేను ఎవని ఎడల భయపడదును? కీర్తనలు గ్రంధము 27వ అధ్యాయము 1వ వచనము నుండి. ఈ వచనంలో దావీదు దేవుని మీద సంపూర్ణ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాడు. దేవుడు మనకు వెలుగుగా ఉండి చీకట్లను తొలగిస్తాడు. ఆయన మన రక్షణ కవచం — కాబట్టి మనం ఎవరినీ భయపడవలసిన అవసరం లేదు. ఈ వచన భావము: దేవుడు మనకు వెలుగు అంటే ఆయన సన్నిధిలో చీకటికి స్థలం లేదు. ఆయన మన జీవిత మార్గాన్ని చూపిస్తూ మనకు దారితీస్తాడు. దేవుడు రక్షకుడిగా అంటే మన రక్షణ ఆయనలోనే ఉంది. మనం ఎదుర్కొనే ప్రతి కష్టం, శత్రువు, ప్రమాదం నుండి దేవుడే మనను కాపాడుతాడు. విశ్వాసం ద్వారా ధైర్యం అంటే దేవుని మీద విశ్వాసం ఉన్నప్పుడు భయం మన జీవితంలో నిలవలేడు. మన బలం, ధైర్యం, శాంతి అన్నీ ఆయన నుంచే వస్తాయి. ఇది శక్తివంతమైన వచనం — భయానికి బదులు విశ్వాసం, చీకటికి బదులు వెలుగు అనే సందేశాన్ని ఇస్తుంది.